ప్రజాదరణ కలిగిన మెట్ట ప్రాంత సీనియర్ నాయకులు జెట్టి గురునాథరావు తమ పార్టీలో చేరడంతో తమకు మరింత బలం చేకూరిందని వైఎస్ఆర్సీపీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో పాటుగా పలువురు పార్టీ ప్రముఖులు తెలిపారు. Jangareddygudem పట్టణంలోని దండమూడి కళ్యాణ మండపం వద్ద జగన్ బాటలో జెట్టి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మిథున్ రెడ్డితో పాటుగా ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఆళ్లనాని, Eluru parliament incharge Karumuri Sunil, Chintalapudi incharge Kambam Vijayaraju, Polavaram incharge Tellam రాజలక్ష్మిలు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనకు ముగ్ధులై జెట్టి గురునాథరావు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు. ఆయన సహకారంతో రానున్న రోజుల్లో ఎన్నికలలో తమ పార్టీ భారీ విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోనే జెట్టితో వారికున్న అభిమానాన్ని ప్రజలతో పంచుకున్నారు. అనంతరం వేలాది మంది నాయకులు, కార్యకర్తలు జెట్టి గురునాథరావు సారథ్యంలో మిథున్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తెల్లం బాలరాజుతో పాటుగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, జెట్టి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంకలపల్లి శ్రీను గారు, కరటూరు సుబ్బారావు గారు, మట్ట మట్టా సత్యనారాయణ గారు, మన్యం రవి గారు, బాల సుబ్బారావు గారు,
దయవుంచి ఒక్క నిమిషం ఆగండి. పార్టీ కార్యకర్త, పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అలాగే పెద్ద కేతిరెడ్డి గురవారెడ్డి గారు, పోలవరం చింతలపూడి మండల.
గురునాథరావు గారు సీనియరు, జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరడం ఎంతో ఈరోజు పార్టీకి బలాన్ని ఇచ్చింది. ఈరోజు ప్రోగ్రాం ఉంది రండి అంటే ఇక్కడికి వచ్చి వచ్చే ముందు మామూలుగా ఏదో ఒక చిన్న కళ్యాణ మండపంలో ఒక చిన్న ప్రోగ్రాం ఉంటుంది అనుకున్నా, ఇంత ఇంత పక్కాగా ఇంత చక్కగా ఈరోజు ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసిన గురునాథరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన స్పీచ్ వింటే మళ్ళీ కూడా ఇంకొకసారి వినాలి, మళ్ళీ కూడా వినాలనిపించే విధంగా చక్కగా మాట్లాడినారు. ఆయన సీనియారిటీకి తగ్గట్టు ఈరోజు బ్రహ్మాండంగా మంచి స్పీచ్ ఇచ్చారు. ప్రతి మాట కూడా వాస్తవం అని చెప్పి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన చింతలపూడి అభ్యర్థి విజయరాజు గారు, అదేవిధంగా మన పోలవరం అభ్యర్థి రాజ్యలక్ష్మి గారు, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి సునీల్ యాదవ్ గారిని మీరు ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇందాక ఇక్కడ ఏదో బాస్ is back అని చూశాను. Boss is back, boss is back. కొంచెం ఆలస్యమైనప్పటికీ కొంచెం ఆలస్యం అయినప్పటికీ జెట్టి గురునాథం గారికి వైఎస్ఆర్సీపీలోకి రావడానికి తప్పలేదు తప్పలేదు. దానికి ముఖ్య కారణం నీతి నిజాయితీ. నీతి నిజాయితీతో పనిచేయాలి అంటే దానికి ఒకే ఒక్క మార్గం వైఎస్ఆర్సీపీ పార్టీ. చాలా ఆనందం, మనస్ఫూర్తిగా జెట్టి గురునాథం గారిని వైఎస్ఆర్సీపీ కుటుంబంలోకి నేను మీ అందరి తరపున ఆహ్వానిస్తున్నాను. ఈ ఏడు పది సంవత్సరాల కాలంగా ఎప్పుడు ఒకరు ఒకరు మర్యాద ఇచ్చి పుచ్చుకోవడమే జరిగిందే కానీ ప్రత్యర్థుల్లాగా మాత్రం ఒకరినొకరిని చూసుకోవడం జరగనే లేదు. అందుకనే నేను చాలా సంతోషించాను ఆయన చివరికి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వస్తా అన్నప్పుడు.
జెట్టి గురునాథరావు గారిని హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, మరి కొద్ది రోజుల క్రితమే మన గౌరవ ముఖ్యమంత్రి, మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ కోఆర్డినేటర్ గారు మిథున్ రెడ్డి గారి సారథ్యంలో మరి మన జెట్టి గురునాథరావు గారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆ రోజు లాంఛనంగా రావటం జరిగింది. ఈ రోజు ఆయన కోరింది ఏంటంటే, ఆ రోజు నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మరి ఆయన ఆశీర్వాదం తీసుకున్నాను, ఆయన ద్వారా నేను పార్టీలోకి వచ్చిన నాకు సంబంధించి వేలాది మంది నాకు సంబంధించిన ప్రజలు, నా అభిమానులు అందరూ కూడా ఉన్నారు. వారిని కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాల్సినటువంటి బాధ్యత మా మాపై ఉంది. అందరినీ కూడా నాతో పాటు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించేటువంటి ఆ కార్యక్రమంలో మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారి సమక్షంలో ఆ కార్యక్రమం జరిగితే బాగుంటుందని ఆయన మిథున్ రెడ్డి గారిని కోరటం, మరి ఆయన ఈ కార్యక్రమానికి రావటం, అంగీకరించడం, మీ అందరి సమక్షంలో ఈ కార్యక్రమం మరి జరగటం, మరి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మన గురునాథరావు గారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ.
గురునాథరావు గారు మన కుటుంబంలోకి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటానికి మన కుటుంబంలోకి వచ్చారు. చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు గురునాథం గారు రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర పనిచేసి మరి ఆయన ఆయన ఆశయాల కోసం ఆ రోజు కష్టపడిన వ్యక్తి గురునాథం గారు ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం వైఎస్ఆర్సీపీ కుటుంబంలోకి రావడం, మనందరం ఆయన్ని స్వాగతించి మనందరం కుటుంబంలాగా కలిసి పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
గురునాథం గారు ఆయన గురించి రెండు నిమిషాలు చెప్పాలి. ఎందుకంటే అంతటి ప్రజాదరణ గల నాయకుడు, నీతి నిజాయితీలు గల నాయకుడు. నాకు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆయన చిరపరిచయుడు. ఆయనకి ప్రజల్లో ఒక చాలా పట్టు ఉంది, మంచి పరి మంచి పరిపాలనా దక్షుడుగా. అలాంటి జెట్టి గురునాథం గారు మరి కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావటానికి నేను మనస్ఫూర్తిగా ఆయనకి స్వాగతం సుస్వాగతం చెప్తూ, అలాగే ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆశయాల్ని, ఆయన సంక్షేమాన్ని, ఆయన అభివృద్ధిని చూసి ఆయన ముందుకు వచ్చినందుకు మరొకసారి జెట్టి గురునాథం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
గురునాథరావు అన్నగారు రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు అన్న మాతోనే ఉన్నారు, మా కుటుంబంతోనే ఉన్నారు, మా కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నారు. ముందుండి మీ బాలరాజన్నను మమ్మల్ని నడిపించడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఉమ్మడి నియోజకవర్గమైన జంగారెడ్డి కూడా ఉన్నప్పుడు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, పోలవరం నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు ముందుండి మమ్మల్ని నడిపించారు. మీ బాలరాజన్న ఆయన సారథ్యంలో అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఈ రోజు అన్న మన వైఎస్ఆర్ కుటుంబానికి వస్తున్నందుకు సాదరంగా ఆహ్వానం పలుకుతూ కృతజ్ఞతలు తెలియజేసుకున్నా అన్న. ఎందుకంటే అన్నకు తెలుసు, ఎప్పుడు ప్రజల కోసం కష్టపడుతూ ఉంటారు, ప్రజల సమస్యలు నిరంతరం తీరుస్తూ ఉంటారు. అందు కాబట్టి ఈ రోజు జగనన్న యొక్క ఆశయాలు, అభివృద్ధి, సంక్షేమం చూసి నేను ప్రజలకి అన్న సారథ్యంలోనైతే ఇంకా బాగా సేవ చేయగలనని తను అనుకుని ఉంటారు. అందుకని మన వైఎస్ఆర్ కుటుంబానికి రావడం జరిగింది. మనందరి తరఫున మీ కరతాళ ధ్వనులతో అన్నకి.